డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అసిస్టెంట్ ఫుడ్ కమిషనర్ శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ రొక్కయ్య, కోనసీమ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ చౌదరి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం మున్సిపల్ అధికారులతో కలిసి పట్టణంలో ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లలో తనిఖీలు నిర్వహించి భారీ మొత్తంలో చలానాలు విధించారు. అమలాపురం బిర్యానీ సెంటర్లలో నిబంధనలకు విరుద్ధంగా నిల్వ చేసి ఉంచిన పదార్థాలను, పాచికంపు కొడుతున్న చికెన్, మటన్, వివిధ రకాల పేస్టీలను సిబ్బంది మున్సిపల్ చెత్త వాహనంలోకి తరలించారు. హోటల్స్లో తయారు చేస్తున్న విధానాన్ని, కిచెన్ పరిసర ప్రాంతాలను పరిశీలించి ప్రధానంగా ట్రేడ్ లైసెన్స్, ఫుడ్ లైసెన్స్ లేని వ్యాపారస్తులకు నోటీసులు జారీ చేశారు.
ఈ ఆయిల్ పెయింట్ వేసుకోమని చెప్పండి.
పైన.
రోడ్డు పోస్తారని గుడ్డ పెట్టి చూసుకోవాలి కదా.